బీసీ వ్యతిరేకులారా, బీసీ వ్యతిరేకులారా, రిజర్వేషన్ల కట్టొస్తే, రిజర్వేషన్ల కట్టొస్తే, రిజర్వేషన్ వ్యతిరేకులారా, రిజర్వేషన్ వ్యతిరేకులారా, రిజర్వేషన్ వ్యతిరేకులారా, రిజర్వేషన్ వ్యతిరేక బీసీ వ్యతిరేక బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా. సుప్రీంకోర్టులో గోపాల్ రెడ్డి అనే ఒక రెడ్డి వర్గానికి సంబంధించిన వ్యక్తులు బీసీ రిజర్వేషన్ అడ్డుకోవడానికి బీసీలను రాజకీయంగా అనగదొక్కే ప్రయత్నంలో భాగంగా ఈరోజు రెడ్డి వర్గానికి సామాజిక వర్గానికి చెందిన రెడ్డి జాగృతి సంస్థలు ఎవరైతే ఈరోజు హైకోర్టులో సుప్రీంకోర్టులో పిటిషన్ ఇచ్చడం జరిగిందో వారు వెంబడే వారి పిటిషన్ ఉపసంహరించుకోవాలని చెప్పి మీ బీసీ సంఘాలకి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు బీసీ సంఘాల ఆధ్వర్యంలో అన్ని జిల్లాలో నిరసన ధర్నా రాస్తారోకోలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు బీసీ సంక్షేమ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నక్కలగుంట జంక్షన్లో ఈరోజు రాస్తారోకు చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి కానీ, రెడ్డి జాగృతి కానీ, మాధవ్ రెడ్డి కానీ, గోపాల్ రెడ్డి కానీ చెప్పే బీసీలందరూ కూడా ఈరోజు జనాభాలో దాదాపు సగ భాగానికి అరవై శాతం పైన బీసీలతో మీరు పెట్టుకోవద్దని చెప్పి మేము అడుగుతున్నాం, హెచ్చరిస్తున్నాం. బీసీలతో పెట్టుకుంటే రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లో మేము ఖచ్చితంగా మిమ్మల్ని తొక్కి తొక్కుతామని చెప్పి తొక్కివేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. రాజకీయంగా కానీ ఏ రంగంలో కానీ ఖచ్చితంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు ఎవరైనా పోటీ చేసినా ఎట్టి పరిస్థితుల్లో బీసీలు రాబోయే రోజుల్లో ఓట్లు ఇవ్వరని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి బీసీలు చైతన్యమైనారు, బీసీలకు వచ్చే వాటా బీసీలు అడుగుతున్నాం. మా జనాభా అరవై శాతం ఉంది, మీ అరవై శాతం అడగట్లేదు రిజర్వేషన్లు, నలభై రెండు శాతమే రిజర్వేషన్ అడుగుతున్నాం. మా హక్కు, మా మా ధర్మం అది. మా ధర్మాన్ని మా హక్కును ఆ కాలరాశ ప్రయత్నం చేసిన ఈ రెడ్డి వర్గాన్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లో మేము అణచివేస్తామని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎల్లుండి ఏడో ఏడో ఎనిమిదో తారీఖు రోజు రేపు కోర్టులో ఉంది. దాని విధ దాని విషయంలో ఖచ్చితంగా రెడ్డి సంస్థ, రెడ్డి జాగృతి సంస్థ బ్యాక్ పోవాలి, ఉపసంహరించుకొని బీసీలకు న్యాయపరమైన మేము అడుగుతున్నా.